అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు జిషుఓ ట్యూటోరియల్లో భాగంగా మన సిరీస్ ఆఫ్ ట్యూటోరియల్ ఉంది కదా, అందులో క్లాస్ నెంబర్ 22. మనం క్లాస్ నెంబర్ 21 నుంచి reading settings సంబంధించిన సెట్టింగ్స్ స్టార్ట్ చేసాం. క్లాస్ నెంబర్ 21లో మనం రెండు సెట్టింగ్స్ నేర్చుకున్నాం, Dynamic అలర్ట్ మరియు లిస్ట్ reading settings. ఈరోజు మరో రెండు సెట్టింగ్స్ గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరింత ఆలస్యం చేయకుండా జిషుఓ సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నాను.
Dynamic content reading settings. Dynamic content read. 4 dynamic content reading. 5. 4 operation settings. 5 reading settings.
Okay, reading settings.
Reading settings.
Accessibility 66.
Navigate up.
Reading సెట్టింగ్స్లో మనము Label reading settings third వెళ్దాం.
3 label reading settings. 4 dynamic content reading settings.
ఫోర్త్ది dynamic content reading settings.
3 label reading settings. Label reading settings.
Label reading సెట్టింగ్స్లో వెళ్దాం.
Label reading settings. 5 4 speech rate check 4 CTI dash uncheck it check box.
Okay,
Main menu edit the pronunciation. Label reading settings.
Label reading settings open అయింది కదా. ఫస్ట్ ఏమో చూద్దాం.
Main menu. 1 extensions. 2 read web page control. 3 label reading settings. 4 3 label reading setting.
okay,
Label reading set 1 speak the element type of current focus unchecked specifies if the element type of the item under the focus is announced.
మనము ఒక ఎలిమెంట్స్ ఉంటాయి కదా మనకు, home button, back button, recents button, ఇలాగా ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టచ్ చేసినప్పుడు అది ఎలా చెప్పాలి అనేది దీనికి సంబంధించింది. ఇప్పుడు నేను హోమ్ బటన్ టచ్ చేస్తాను.
Home.
Home అనింది.
1 speak the element type of current check it check box.
ఇది అన్చెక్ ఉండింది, చెక్ చేశాను.
Home button. Accessibility button. Back button. Recents button. Back button.
అట్లనే మనకు మా camera button, attach button, voice input button ఇలా చెప్తుంది అనమాట. ఈ బటన్ అనేది వద్దు అనుకుంటే మనం దీన్ని అన్చెక్ చేయాలి. నాకు వద్దు అనుకుంటున్నాను కాబట్టి
1 speak the element type of uncheck it check box.
Uncheck చేస్తున్నాను. సెకండ్ది,
2 read web page control type check controls, whether all types of controls are announced on web pages. If the option is off, only the most important control types like links, headings and buttons are read.
ఇది వెబ్ పేజెస్లో మనము ఈ వెబ్ పేజెస్లో ఎలా చదవాలి, ఏం చదవాలి అనేది ఆపరేషన్ సెట్టింగ్స్లో మనం నేర్చుకున్నప్పుడు ఆపరేషన్ సెట్టింగ్స్లో ఒక ట్యుటోరియల్లో మనం నేర్చుకున్నాం.
స్టాండర్డ్ ఎలిమెంట్స్ ఎలా ఉండాలి, వెబ్ ఎలిమెంట్స్ ఎలా ఉండాలి. Web elements control, pages, links, text boxes, buttons ఇవన్నీ పెట్టుకున్నాం కదా. అవన్నీ పెట్టుకున్నప్పటికీ ఇది చెక్ పెట్టుకుంటే,
Uncheck it checkbox.
Uncheck పెట్టుకుంటే కొన్ని మాత్రమే చదువుతుంది, అన్నీ చదవదు. మనం చెక్ పెట్టుకున్నా సరే అన్నీ చదవదు. మనము సమ్ము, నన్ను, మోస్ట్ అవి పెట్టుకుంటాం చూడండి, మనకు ఎలా చదవాలనేది సింబల్స్, పంక్చువేషన్స్ అలాగనమాట. సమ్ పెట్టుకుంటే, మోస్ట్ పెట్టుకుంటే అన్నీ చదువుతుంది, సమ్ పెట్టుకుంటే కొన్ని చదువుతుంది, కొన్ని చదవదు. అట్లనే ఇది అన్చెక్ పెట్టుకుంటే కొన్ని చదువుతుంది, చెక్ పెట్టుకుంటే మొత్తం చదువుతుంది. కాబట్టి మొత్తం చదవాలంటే పెట్టుకోండి.
Check it checkbox. 3 Read unlabeled controls check controls, whether the element's ID is read, if it has no label.
ఇది అన్లేబుల్డ్ బటన్కి సంబంధించింది. ఎలిమెంట్ ఐడీస్ ఉంటాయి కదా మనకు బటన్స్ లాగా, తర్వాత కొన్ని సైలెంట్ బటన్స్ ఉంటాయి కొన్ని యాప్స్లో, అవి లేబుల్ ఆల్మోస్ట్ అలా అయిపోతాయి. 90%, 95% లేబుల్ అవుతాయి. కొన్ని లేబుల్ కానివి ఏమన్నా ఉంటే వాటిని
4 Read the index, when the 3 Read unlabeled controls check controls, whether the element's ID is read, if it has no label.
Label లేకపోయినా కానీ అది ఆ బటన్ దేనికి సంబంధించిందో మనకు తెలియజేస్తుంది అని బటన్ కరెక్ట్గా చెప్పదు. ఇప్పుడు ప్లే బటన్కి సంబంధించిన లేబుల్ ఉందనుకుని ప్లేయింగ్, ప్లే, అలా ప్లే అనే వచ్చేలాగా, మీడియా అలా వచ్చేలాగా మనకు తెలియజేస్తుంది అనమాట.
4 Read the index, when the control has no label uncheck controls, whether the index, check it checkbox.
ఇది ఏంటి ఫోర్త్ది
3 Read 4 Read the index, when the control has no label check controls, whether the index of the control is read when it has neither a label nor ID. Please note that this option works even when the index reading is turned off.
చూడండి, ఇది కంట్రోల్కి సంబంధించింది, అది లేబుల్ ఎలిమెంట్కి సంబంధించింది థర్డ్ వన్. ఇది కంట్రోల్కి సంబంధించింది. ఒకవేళ అన్లేబుల్డ్ కాకపోతే ఇది అన్లేబుల్డ్ ఉంటే లేబుల్ చేసి చదువుతుంది, దాని నంబర్ కూడా చదువుతుంది. 01 అని, 02, 4 బటన్స్ ఉన్నాయి, బటన్స్ లేబుల్ కాలేదు, అలాంటప్పుడు ఏం చేస్తుంది, 01, 02, 03, 04 అని చదువుతుంది. అయితే మన దాంట్లో ఇండెక్స్ నంబర్స్ చదవడానికి ఉంటుంది కదా, 1 2 3 చదవడానికి మనకు జనరల్ సెట్టింగ్స్లో, దాన్ని ఆఫ్ చేసినా సరే ఇది ఇండెక్స్ నెంబర్స్ చదువుతుంది. మనకు ఆఫ్ చేస్తే ఇండెక్స్ నెంబర్ చదవదు, కానీ ఆ జనరల్ సెట్టింగ్స్లో ఆఫ్ చేసినా, నిన్న మనం లిస్ట్ రీడింగ్ సెట్టింగ్స్లో కూడా నేర్చుకున్నాము అదే ఇండెక్స్ నెంబర్స్ గురించి ఒక ఐటమ్, అవి ఆఫ్లో ఉన్న ఇది ఇండెక్స్ నెంబర్స్ని చదువుతుంది ఫోర్త్ ఆప్షన్ చెక్ చేస్తే.
5 Read aloud the input hints for text boxes unchecked.
ఇది ఇన్పుట్ టెక్స్ట్ బాక్సెస్. ఇప్పుడు యూట్యూబ్లో మనం వెళ్ళిన ఇది చెక్ చేద్దాం, ఇది చెక్ చేయకుండా యూట్యూబ్కి వెళ్దాం.
YouTube.
Okay,
Search.
Voice search YouTube text box, editing.
Search text box అనేది కదా,
2. W. W.
W రాశాను,
Pause. Alarm. 1 wedding dance performance. 2 what if period. Edit suggestion wedding dance perform. 1 wedding dance selfie video. Draw. Stop. Back clear. Stop.
06
1 wedding dance per 2 what if 1 wedding dance clear. W text box. Editing.
W text box అనింది. దాన్ని చెక్ పెడదాము, చూద్దాం పోయి.
Label reading. 4 read the in. 5 read aloud the input. Check it check box.
దీన్ని చెక్ పెట్టాం కదా, మళ్ళీ యూట్యూబ్కి వెళ్దాము.
W text box search YouTube.
W text box search YouTube అని ప్రాంప్ట్ అనౌన్స్ చేసింది. అది చెక్ అన్చెక్ ఉంటే ఎక్కడున్నామనేది ప్రాంప్ట్ అనౌన్స్ చేయదు. అది చెక్ పెడితే ప్రాంప్ట్ అనౌన్స్ చేస్తుంది. ఎక్కడున్నామని, యూట్యూబ్లో ఉన్నాము, సెర్చ్ ఎక్కడ చేస్తున్నాము, వాట్సాప్లో చేస్తున్నాము, యూట్యూబ్లో చేస్తున్నాము అనేది అనౌన్స్ చేస్తుంది. ఇది చెక్ కావాలంటే చెక్, not check కావాలంటే not check పెట్టుకోండి.
Label reading settings. 6 read the state of the focused item first unchecked.
ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ సిక్స్త్ది. ఇప్పుడు
5 read aloud the input hints for text boxes checked.
ఇది చెక్ ఎప్పుడు చెప్పింది చెక్, ఇది ఫైవ్ది లాస్ట్లో మొత్తం లైన్ అంతా పాయింట్ అంతా చదివిన తర్వాత చెక్ అనింది.
4 read the index when the control has no label checked controls, whether the index of the control is read when it has neither a label nor ID. Please note that this op 5 6 read the 5 read aloud the input hints for text boxes checked.
ఇది కూడా అంతే, Point చదివిన తర్వాత మనకు మూడో పాయింట్, నాలుగో పాయింట్, రెండో పాయింట్ ఏదైనా పాయింట్ చదివితే చెక్ అంటుంది.
6 read the state of the focused item first unchecked.
First uncheck అనేది దీన్ని చెక్ చేస్తాను సిక్స్త్ దాన్ని.
Check it checkbox.
Okay, ఇప్పుడు ఫిఫ్త్ది చూద్దాం.
5 check read aloud the input hints for text boxes.
చూసారా, ఫస్ట్ చెక్ అని తర్వాత ఐటమ్ ఏదో చెప్తుంది. అది సిక్స్త్ వన్ not check పెడితే ఫస్ట్ ఐటమ్ చెప్పి తర్వాత చెక్ not check చెప్తుంది. ఇది ఫస్ట్ సిక్స్త్ వన్ చెక్ పెడితే ఫస్ట్ చెక్ not check చెప్పి, అంటే ఆనా ఆఫ్ అని చెప్పి తర్వాత ఐటమ్ చెప్తుంది. ఇది మీకు నచ్చినట్టు పెట్టుకోండి. ఇది మనకు
Collapse. 1 unchecked speed.
Label
3 label reading settings.
reading settings సంబంధించింది.
4 Dynamic content reading settings.
Dynamic content reading settings fourth ఉంది, చూద్దాం ఏమేమి ఉన్నాయో.
Dynamic content reading settings.
Right swipe.
Dynamic content reading settings. 1 unchecked automatically read the value of the progress bar controls, whether changes to the currently focused progress bar are read automatically.
ఇది మనకు ప్రోగ్రెస్ బార్, మనకు సీక్ కంట్రోల్ ఉంటుంది కదా, ఫింగర్తో పై కంటే పెరగడం, కింది కంటే తగ్గడం, లెఫ్ట్ కంటే తగ్గడం, రైట్ కంటే పెరగడం, ఇటు సీక్ కంట్రోల్ ఉంటుంది. లేదా డౌన్లోడ్ ప్రోగ్రెస్ ఉంటుంది, లేదా అప్లోడింగ్ ప్రోగ్రెస్ ఉంటుంది. ఇలాంటివన్నిటిని అనౌన్స్ చేయాలి అన్నప్పుడు ఇది మీకు చెక్ పెట్టుకుంటే అనౌన్స్ చేస్తుంది, లేదంటే మనం టచ్ చేస్తే తప్ప అనౌన్స్ చేయదు. నాకు వద్దు అనుకున్నాను కాబట్టి దీన్ని అన్చెక్ పెట్టుకున్నాను. Progress controls seek bar
2 checked automatically read changes in the currently focused item controls. Unchecked. Check it checkbox.
ఇది రెండోది.
Automatically focus items.
3 check 2 checked automatically read changes in the currently focused item controls, whether changes in the currently focused item are read automatically.
మనం కంట్రోల్స్ ఉంటాయి కదా, అవి ఆటోమేటిక్గా చదువుతూ ఉండాలి. ఎలా చదువుతూ ఉండాలి అంటే, ఇప్పుడు ప్లే బటన్ ఉంది, మనము ఒక వీడియో ప్లే చేస్తున్నాము, ప్లే ఉంది, ప్లే బటన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఆగిపోతుంది, చెప్పదు. మళ్ళీ టచ్ చేస్తే అది పాజ్ ఉంది అని చెప్తుంది. అలాంటి వాటికి మనం ప్లే మీద డబుల్ ట్యాప్ చేస్తే స్టాప్ అయ్యి పాజ్ అంటుంది. పాజ్ మీద డబుల్ ట్యాప్ చేస్తే ప్లే ప్లే అని ప్లే అవుతుంది. అలా చెప్పాలి అంటే ఇది మనం చెక్ పెట్టుకోవాలి. సెకండ్ వన్ మీకు ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకోండి.
3 check speak window name.
ఇది చెక్ స్పీక్ విండో నేమ్. మనం ఏదన్నా ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాం, వేరే యాప్కి పోతాం, వేరే యూట్యూబ్ పోతాం, లేదా ఈనాడు ఓపెన్ చేస్తాం. ఇవన్నీ పోయినప్పుడు మనకు ఎక్కడ పోయినా ఆ విండో ఏంటి, ఆ విండోలో ఎక్కడున్నాం మనం అనేది చెప్పాలి. అట్లా చెప్పాలనుకుంటే చెక్ పెట్టుకోండి విండో నేము, లేదంటే వద్దు.
4 unchecked automatically read changes in the current window controls, whether changes in the current window are automatically read.
ఇది ఇంపార్టెంట్, కాకపోతే కొద్దిగా డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది. దీని గురించి మనం తెలుసుకోవాలి. ఇది ఫోర్త్ ఆప్షన్ ఏంటంటే, ఈ ఫోర్త్ ఆప్షన్ మనకు ఇంకోసారి విందాం.
3 checks 4 unchecked automatically read changes in the current window controls, whether changes in the current window are automatically read.
మనం విండోలో ఉన్నప్పుడు మనం ఎక్కడన్నా ఉన్నాయి, ఆ విండోలో మనకు ఏదన్నా చేంజెస్ వస్తూ ఉంటే, మనం చేస్తున్న చేంజెస్ కావచ్చు, ఆ విండోలో ఆటోమేటిక్గా చేంజెస్ కావచ్చు వస్తూ ఉంటే అది చదవాలంటే దీన్ని check పెట్టుకుందాం.
3 checked 4 unchecked automatic check it checkbox.
ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేస్తాను నేను.
Home. 1 WhatsApp.
Home screen.
WhatsApp.
WhatsApp open అయింది. నేను
My chat 7 colon Telugu Vision 8 Hand Cricket Vikas 8 Telugu CSR RTA Mana Telugu Radio Art CSR Archive My chat 7 Telugu Vision Hand Vikas Telugu V CSR RTA 8 Mana Telugu
మా missus chat open చేస్తాను ఇప్పుడు ఒకటి.
Mana Telugu Radio. Commentary screen reader.
Commentaries Shanti GBN 6 WhatsApp Message Home Shanti GBN typing
okay, ఇది ఓపెన్ చేశాను. ఇప్పుడు చూద్దాం. చూడండి, నేను హోమ్లో ఉన్నాను, online.
Online Shanti GBN typing Home.
చూడండి, నేను ఎక్కడున్నాను, హోమ్లో.
Camera.
Shanti GBN.
camera మీద చూడండి, కెమెరా మీద నా ఫోకస్ ఉంది.
Online.
8:30 p.m.
Shanti GBN. Typing.
చూడండి, టైపింగ్ ఆన్లైన్, బయటికి పోయేది కూడా చెప్తుంది, ఆఫ్లైన్ అని చెప్తుంది మనకు, ఎప్పుడు సీనో చెప్తుంది. మనం దాన్ని టచ్ చేయకపోయినా జస్ట్ ఆ చాట్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి మనకు అది అనౌన్స్ చేస్తూ ఉందన్నమాట. ఇలాంటి డిస్టర్బెన్స్ కావాలి అనుకుంటే ఓకే, ఇది మనకు అనౌన్స్ చేస్తే మంచిది అనుకుంటే ఓకే, అలా చేయండి. లేదు అవసరం లేదనుకుంటే దీన్ని అన్చెక్ చేయండి. ఆ విండోలో మనం చేంజెస్ వస్తున్నప్పుడు, మనం ఏదన్నా విండోలో ఉన్నప్పుడు ఆ విండోలో ఏదైనా చేంజెస్ వస్తూ ఉంటే మనకు తెలియజేయడానికి కోసం ఇది. ఇప్పుడు చూసారు కదా, ఆన్లైన్ ఉన్నప్పుడు ఆన్లైన్ మన ఫోకస్ ఎక్కడుంటుంది, మామూలుగా పైన టచ్ చేస్తే, ఇక్కడ ఇన్ఫో దగ్గర టచ్ చేస్తే అప్పుడు మనకు అనౌన్స్ చేస్తుంది మామూలుగా. కానీ ఇక్కడ ఇది ఆన్ చేసుకుంటే మన ఫోకస్ ఎక్కడన్నా ఉన్నాయి ఆ విండోలో ఉండని ఉండకపోని ఆ ఫోకస్ మనం ఓపెన్ చేసింటే చాలు, మనకు ఎవరు టైప్ చేస్తున్నారా లేదా, ఆన్లైనా లేదా, లాస్ట్ సీన్ ఎప్పుడు, ఇవన్నీ మనకు తెలియజేస్తాయి. ఇది మనకు last setting.
Dynamic content readings 3 checks 4 check.
ఇవి మనకు label and dynamic content setting సంబంధించింది. ఈ వీడియో నెంబర్ 22 మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటాను. వీడియో ఆఖరి దాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో సజెస్ట్ చేయండి. Thank you one and all.